హాయ్ హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో అయితే బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు కంపల్సరీగా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏదైనా వీడియో యూట్యూబ్లో అప్లోడ్ ఇవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఏంటంటే మీరు ఫాస్ట్గా వీడియోను చూసి ఐటమ్ అనేది స్టాక్ అవుట్ అవ్వకముందే మీరు ఐటమ్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో అయితే 100+ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి పెండెంట్స్, లాంగ్ హారాలు, షార్ట్ హారాలు, డైమండ్ ఫినిష్లో బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, జాడు కుందన్ collections, sun and moon pins and all types ఆఫ్గా కూడా చూపిస్తున్నాను. కలెక్షన్ అంతా కూడా ప్రీమియం కలెక్షన్ అండి, premium quality and 100% satisfied quality అండి. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. మీకు క్వాలిటీ ఇష్యూస్ అయితే ఏది రాదండి. అండ్ మన దగ్గర వచ్చేసి online payment only, cash on delivery అయితే not available. And మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న కలెక్షన్స్లో మీకు ఎన్ని కలెక్షన్స్ నచ్చితే అన్ని కలెక్షన్స్ స్క్రీన్ షాట్స్ తీసుకోండి. అండ్ స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, 9491883573. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్స్ సెండ్ చేసి ప్రైస్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అండ్ బ్యాంగిల్స్ కూడా ఆల్ సైజెస్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. మీకు సైజ్ ఇష్యూస్ రాకుండా నేనైతే ఖచ్చితంగా కరెక్ట్ సైజ్ అయితే పంపిస్తాను. అండ్ సైజ్ చార్ట్ ఆల్సో మీకు కావాలి అంటే ప్రొవైడ్ చేస్తాను. అండ్ ప్రతి ఐటెం కూడా ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. Pendant with ear rings and bangles all types of కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయండి. బ్రైడల్ కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేవి తెలుసుకొని ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవచ్చండి. కలెక్షన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్, లేటెస్ట్ కలెక్షన్స్ అండి. అన్నీ న్యూ డిజైన్స్ అండి. డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా, ఒక డిజైన్తో ఇంకొక డిజైన్ కంపేర్ చేద్దామన్నా కూడా అలా లేకుండా అన్నీ కూడా డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా. అండ్ మనం బయట ఏదైనా ఫ్యాన్సీ స్టోర్స్కి అలా వెళ్ళినా కానీ ఇన్ని కలెక్షన్స్ అయితే మనం చూడలేమండి. సో మీకైతే ఈ వీడియోలో చాలా కలెక్షన్స్ చూపిస్తున్నాను. మీకు ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ సెండ్ చేసి ప్రైస్ డీటెయిల్స్ అనేవి తెలుసుకొని మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో అయితే షిప్పింగ్ అవైలబుల్గా ఉంటుందండి. మీరు ఇండియా లెవెల్లో ఏ డిస్టిక్లో ఉన్నా, ఏ స్టేట్లో ఉన్నా, ఏ విలేజ్లో ఉన్నా, మీరు ఎక్కడ ఉన్నా కానీ హోమ్ డెలివరీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. అండ్ ఆన్లైన్ పేమెంట్ అని చెప్పాను కదా, ఆన్లైన్ పేమెంట్ అండి. మీరు ఓకే అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఐటమ్ వచ్చేసి మీకు వితిన్ 5 to 7 days లోపు డెలివరీ అనేది అవుతుందండి. అండ్ మీరు సింగిల్లో తీసుకున్న, బల్క్ ఐటమ్స్ తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న చైన్స్ అండి. ఇవన్నీ 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉందండి. జాడు కుందన్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ ఇవి ఇయర్ కప్స్తో వచ్చాయి కదా, చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇంత మంచి బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ని మీరు మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.